నమస్కారం అండి. My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూడగానే ఒక్క లైక్ చేయండి.
ప్రారంభమైన పసుపు వెలికితీత ప్రక్రియ. తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో పసుపు వెలికితీత ప్రక్రియ ప్రారంభమైంది. చలి తీవ్రత వల్ల సరుకులో తేమ ఆరేందుకు సమయం పడుతుండటంతో ఫిబ్రవరి నుండి నాణ్యమైన రాబడులు పోటెత్తవచ్చు. ఎన్సీడీఎక్స్ వద్ద ఏప్రిల్ వాయిదా 17,100, మే వాయిదా 17,150 మరియు జూన్ 17,134 రూపాయల వద్ద స్థిరపడింది. పసుపు మార్కెట్ ధరలు: దుగ్గిరాలలో 2800 నుండి 3000 బస్తాల రాకపై కొమ్ములు 12,625 నుండి 12,825, నంబర్ 1 క్వాలిటీ 13,000 నుండి 13,100 రూపాయలు. నిజామాబాద్ మార్కెట్లో 2 నుండి 3 వేల బస్తాల రాబడిపై కొమ్ములు 14,000 నుండి 15,100, దుంపలు 13,500 నుండి 14,300 రూపాయలు. వరంగల్ మార్కెట్లో 400 నుండి 500 బస్తాల రాకపై దుంపలు 12,500, సింగిల్ పాలిష్ 13,000, డబుల్ పాలిష్ 13,700 రూపాయలు. మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిపి 33 నుండి 35 వేల బస్తాల రాబడిపై రాజాపురి పసుపు 16,000 నుండి 17,000, దుంపలు 15,500 నుండి 16,500 రూపాయలు. నాందీడ్, హింగోలి ప్రాంతాలలో కొమ్ములు 14,500 నుండి 16,000, దుంపలు 13,500 నుండి 15,000 రూపాయలు. తమిళనాడు ఈరోడ్లో 18 నుండి 20 వేల బస్తాల రాకపై కొమ్ములు 8,099 నుండి 15,650, దుంపలు 7,569 నుండి 14,316 రూపాయలు. పెరుందురైలో 2800 నుండి 3000 బస్తాల రాబడిపై కొమ్ములు 9,169 నుండి 15,589, దుంపలు 8,399 నుండి 14,206 రూపాయలు. గడగ్ మార్కెట్లో 300 నుండి 400 బస్తాల రాకపై కొమ్ములు 12,330 నుండి 15,599, దుంపలు 11,090 నుండి 14,509 రూపాయలు. బ్రహ్మపూర్లో 800 నుండి 1000 బస్తాల రాబడిపై ఎస్ పాలిష్ 13,400, పాలిష్ పసుపు 14,300 రూపాయల వద్ద వ్యాపారమైంది.